Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము నీ దర్శనమును నూతనపరచుకొనుము. దానియేలు పుస్తకము యొక్క 2వ అధ్యాయము నెబుకద్నెజరు కనిన ఒక వింతైన కలను గురించి వివరించుచున్నది. అతడు ఆ కలను మరిచిపోవుట వలన అది అతనికి మిక్కిలి కలతను కలిగించెను. అతని నిద్ర భంగమాయెను. ఆ కలను దాని భావమును తనకు తెలియజేయవలననియు, తెలియజేయని ఎడల వారు తుత్తునీలుగా చేయబడుదురనియు, వారి ఇండ్లు పెంటకుప్పగా చేయబడుననియు అతడు అతని యొక్క జ్ఞానులకును శకునగాండ్రకును ఆజ్ఞాపించెను. వారిని తుత్తునీయులుగా చేయుట ఎంత వింతైన కార్యము! అతడు మరిచిపోయినందున వారు నిందింపబడవలెనా? ఈనాడు కూడా దేవుడు వారికి అనుగ్రహించిన కలను లేక పరలోకపు దర్శనమును మరిచిపోయిన అనేక నెబుకద్నెజరులు ఉన్నారు. పరలోకమందున్న దేవుడు రాజ్యమును, అధికారమును, బలమును, ఘనతను రాజునకు అనుగ్రహించెను. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 37, 38 వచనములు. మన దేవుడు మనకు మహా గొప్ప దైవరాజ్యమును, అధికారమును, బలమును, ఘనతను, మహాత్మ్యమును అనుగ్రహించి ఉన్నారు. బబులోను రాజు యొక్క కలకంటెను మన యొక్క పరలోక పిలుపు గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉన్నది. మనము మన యొక్క పరలోకపు దర్శనమును మరిచిపోయిన ఎడల ఆ రాజు వలె అమాయక జనులను తుత్తునీయులుగా చేయ ప్రయత్నించుదుము. నెబుకద్నెజరు నిజముగా తన కలను మరచిపోయెను. అయితే ఆధునిక నెబుకద్నెజరులు తమ స్వంత పథకములను, కోరికలను నెరవేర్చుకొనవలనను ఉద్దేశముతో తమ దర్శనమును లేక పిలుపును మరిచిపోవుటకు ప్రయత్నించెదురు. ఇంకను ఆలస్యము కాకమునుపే మన దర్శనమును నూతనపరుచుకొని మన పరలోకపు పిలుపునకు ప్రతిస్పందించెదము గాక. దానియేలు కొరకై దేవునికి కృతజ్ఞతలు. కలయు దాని భావమును బయలుపరచబడినంత వరకు అతడు ఆసక్తితో దేవుని వెదకెను. రాజునకు ఆ కలను జ్ఞాపకము చేసి దాని భావమును తెలియజేసి తద్వారా సామూహిక హత్యకు లోనవ్వకుండా అనేకులను తప్పించెను. శరీరుల మధ్య నివసింపనటువంటి శరీరమును చావునకు లోను చేసి జీవించినటువంటి దానియేలులు మనకు కావలెను. అట్టి పరిశుద్ధులు మాత్రమే దర్శనమును కోల్పోయిన దేవుని ప్రజల యొక్క దర్శనమును నూతనపరచగలరు. వారు మాత్రమే ఆత్మీయ లోకమును బెదిరించుచున్న ఆత్మీయ వినాశనమును నివారింపగలరు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.